హాయ్ అండి, welcome to Siddhi silks. ఈరోజు నేను మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేది తీసుకొని వచ్చానండి. నెక్స్ట్ నా కలెక్షన్లో మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేది తీసుకొచ్చాను. సో మనము మామూలుగా బ్లౌజ్ కుట్టించుకోవడానికే జస్ట్ స్మాల్ డిజైన్కే మనకు minimum thousand fifteen hundred two thousand start అవుతుంది. అలాంటి మగ్గం వర్క్ బ్లౌజెస్ నేను వెరీ రీజనబుల్ రేట్లో అనేది తీసుకొని వచ్చానండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే సో నా నెంబర్ వచ్చేసి nine triple zero triple five six double seven. ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను అవైలబిలిటీ అనేది చెప్తానండి. సో నా కలెక్షన్లో ఈరోజు నేను మీకు చూపించే బ్లౌజెస్ వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. నేను ఒక్కొక్కటి చూపిస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు పంపిస్తే నేను అవైలబిలిటీ అనేది చెప్తానండి. కలర్స్ అనేది మ్యాక్సిమం నా దగ్గర ఉన్న కలర్స్ డిజైన్స్ అన్నీ నేను చూపిస్తాను అండి. ఫస్ట్ కలర్ వచ్చేసి ఇది రెడ్ కలర్ ఉందండి. సో రెడ్ కలర్కి మనకు ఇలా ఉంటుంది హ్యాండ్స్కి డిజైన్ వచ్చేసి. సో హ్యాండ్ డిజైన్ అనేది ఇలా ఉందండి, హ్యాండ్ డిజైన్. నెక్స్ట్ ఇక్కడ కూడా అలానే ఉంది. సో మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ హ్యాండ్కి వచ్చేసి ఇలా ఉంది, ఫ్రంట్ సైడ్ హ్యాండ్ ఇది అండి ఓవరాల్గా. సో బ్యాక్ సైడ్ ఫ్రంట్ నెక్కి ఇది వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్స్ అనేది ఇలా వస్తుంది. హ్యాండ్స్కి అనేది మనకు వర్క్ అనేది ఇలా ప్రొవైడ్ చేశారు. సో డీటెయిల్గా చూపిస్తున్నాను. మనకు కుందన్స్ బీడ్స్ వచ్చి సో వర్క్ చూడండి, రియల్ వర్క్. ఇదేమి రిప్లికాస్ కాదు, ఏం కాదు, ఒరిజినల్ వర్క్ అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ అని చెప్తానండి. ఇది హాఫ్ పట్టు అంటారండి. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి హాఫ్ పట్టు. So fabric length one meter length ఉంటుంది. వన్ మీటర్ లెంత్లో మనకి ఇలా డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారు టూ హ్యాండ్స్కి అనేది. అండ్ బ్యాక్ నెక్ కూడా నేను మీకు ఇందాక చూపించాను. ఇంట్రెస్ట్ ఉంది అని అనుకుంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ చెప్తాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తూ ఉంటే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇంకొంతమందికి మనము తొందరగా రీచ్ అవుతాము. సో నెక్స్ట్ కలెక్షన్ ఇందులోనే అండి. ఇది రెడ్ కలర్, టమాటా రెడ్ కలర్ అంటారండి, టమాటా రెడ్ కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది bottle green colour. So design అనేది ఇలా ఉంది. దీని డిజైన్ ఇలా ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఉంటుంది, చిన్న చిన్న బుట్టీస్ వస్తాయి ఇలా. నెక్స్ట్ కింద హ్యాండ్కి ఇలా మనకు ఒక పట్టీలాగా ఇచ్చారు. నెక్స్ట్ మొత్తము golden beads and stone work అనేది ప్రొవైడ్ చేశారు. ఇలా ఉంటుంది హ్యాండ్స్కి.
సో ఫ్రంట్ టూ హ్యాండ్స్ అనేవి ఇలా ఇచ్చారు. బ్యాక్ సైడ్ దీన్ని ఇంకా హైలైట్ చేశారండి. చూడండి ఎంత ఎంత బాగుందో అసలు. ఈ వర్క్ మనం చేపియాలంటే మినిమం త్రీ థౌజండ్ ఛార్జ్ చేస్తారండి. ఈ మగ్గం వర్క్ బ్లౌజులు మనం చేపియాలంటే ఎక్కడ చేపియాలన్నా. సో వర్క్ కూడా మనకు ఫినిషింగ్ అనేది చూడండి ఒకసారి ఎంత పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఉందనేది మీకు తెలుస్తుంది. మనకు ఆల్రెడీ మార్క్స్ కూడా వేసి డిజైన్ చేసి మనకు అంతా స్టిచ్ చేసి రెడీగా ఇచ్చారండి. ఫ్రంట్ సైడ్ మళ్ళీ ఇలా ప్రొవైడ్ చేశారు, మనకు ఫ్రంట్ ఇలా ప్రొవైడ్ చేశారు. ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి. ఈ కలర్ వచ్చేసి మీకు బ్లాక్ లాగా కనపడుతుంది, బట్ ఇది బ్లాక్ కాదండి. సో ఈ కలర్ వచ్చేసి bottle green, dark green colour, పాచి గ్రీన్ అంటారు, డార్క్ గ్రీన్ అంటారు ఆ కలర్. ఒకసారి నేను హ్యాండ్కు పెట్టి నేను చూపిస్తున్నాను ఎలా ఉంటుంది అనేది. సో మనకు హ్యాండ్కి ఇక్కడ వరకు ఇలా ప్రొవైడ్ చేస్తారు, హ్యాండ్ పార్ట్ ఇలా వస్తుంది. సో ఇలా ఉంటుందండి హ్యాండ్కి అయితే వర్క్ వచ్చేసి సూపర్ ఉంటుందండి. మనకి ఇక్కడ వరకు అంటే టెన్ ఇంచెస్ వరకు కూడా మనకు వస్తుంది. హ్యాండ్ సైజ్ వచ్చేసి టెన్ ఇంచెస్ వరకు వస్తుంది. సో మనకు బ్యాక్ కూడా డీప్ ఇచ్చాడు, డీప్ ఇచ్చాడు. సో ఎలాంటి సైజ్ వాళ్ళైనా మనం ఇది ఈజీగా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు పంపిస్తే నేను అవైలబిలిటీ అనేది చెప్తానండి. ఇది ఫ్రంట్ రెండు హ్యాండ్స్కి వస్తాయి ఇలా. నెక్స్ట్ ఇది బ్యాక్, బ్యాక్ సైడ్ కూడా సూపర్గా ఇచ్చాడు. మొత్తము చిన్న చిన్న ఇవి అన్నీ చిన్న క్రిస్టల్స్ లాగా వచ్చి ఇచ్చారండి వర్క్. సో నెక్స్ట్ మొత్తం హ్యాండ్ వర్కే అండి, మొత్తం మగ్గం వర్కే. చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇది ఒక కలర్. సో నెక్స్ట్ ఇంకొక కలర్ చూపిస్తాను ఇందులోనే. ఇంతకుముందు చూపించిన డిజైన్ ఇప్పుడు చూపించిన డిజైన్ అనేది డిఫరెంట్ చూడండి. మనకి ఇక్కడ జర్దోజీ వర్క్ ఇచ్చారు, దీన్ని జర్దోజీ వర్క్ అంటారండి. ఇవి బీడ్స్, నార్మల్ బీడ్స్, ఇవి స్టోన్ వర్క్. సో నెక్స్ట్ ముడికుట్టు అనేది ఇచ్చారండి. మొత్తం అవుట్ అవుట్ ఫినిషింగ్ ముడికుట్టు అనేది ఇచ్చారు. ఇది డిజైన్ డిఫరెంట్ ఉందండి. సో ఇది next green colour. Next colour వచ్చేసి మనకు పర్పుల్ కలర్. ఇది ఒక కలర్ ఉందండి, చూడండి ఎంత బాగుందో. దీనికి కూడా మనకు కింద ఒక పట్టి అనేది స్టోన్స్ ఇచ్చాడు. నెక్స్ట్ మిడిల్లో క్రిస్టల్స్ లాగా white colour stones, gold colour బీడ్స్తో పైన కింద అనేది హైలైట్ చేశాడు. నెక్స్ట్ ఈ వర్క్ అంతా గోల్డెన్ బీడ్స్తో ఇచ్చాడండి, గోల్డెన్ బీడ్స్తో ఇచ్చాడు. సో ఇది మిడిల్లో వచ్చేసి మనకు జర్దోజీ వర్క్ ఉంది మిడిల్లో.